ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి పుట్టుక, సముద్ర మదనం కథ. అది త్రేతాయుగ కాలం. స్వర్గలోక సంతోషాల తోటలో మురిసిపోతూ ఉండేది. కానీ ఒక రోజు ఋషుల శాపంతో దేవతల శక్తి క్షీణించింది. ఇంద్రుని వజ్రాయుధం బలహీనమైంది. వరుణుని జలప్రవాహం మందగించింది. వాయువుని వేగం తగ్గిపోయింది. ఇదే సమయం చూసుకొని అసురులు, దైత్యులు లోకాలను కబలించడం మొదలుపెట్టారు. దేవతలు భయంతో విష్ణుమూర్తిని ఆశ్రయించారు. ప్రభు, మా శక్తి తగ్గిపోయింది. దైత్యులు మమ్మల్ని జయిస్తున్నారు. మాకు రక్షణ కల్పించండి అని ప్రార్థించారు. విష్ణువు చిరునవ్వుతో అన్నాడు, క్షీరసాగరంలో దాగి ఉన్న అమృతమే మీ శక్తిని తిరిగి ఇస్తుంది. దానిని సముద్ర మదనం చేసి తీసుకురండి. కానీ దైత్యుల సహాయం అవసరం ఉంటుంది. మీరు వారితో ఒప్పందం చేసుకోండి. మిగతా యోచన నేను చేస్తాను. క్షీరసాగర మదనం. దేవతలు, దైత్యులు కలిసి మందర పర్వతాన్ని మదన దండంగా దెత్తుకొచ్చారు. కానీ సముద్ర మధ్యలో ఉంచగానే అది మునుగుతూనే ఉంది. అప్పుడు విష్ణువు కూర్మావతారం తీసుకొని పర్వతాన్ని తన వీపుపైన మోసాడు. వాసుకి నాగరాజు మదనతాడుగా ముందుకొచ్చాడు. దైత్యులు వాసుకి తల వైపున, దేవతలు వాళ్ళ వైపున పట్టుకున్నారు. మదనం మొదలయ్యింది. మొదటి ఫలితం హాలాహల విషం. వాసుకి శ్వాసల నుండి ఘోరమైన హాలాహల విషం వెలువడింది. ఆ విషం సగటు జంతువులకి, లోకానికి ప్రాణాంతకం. దేవతలు, దైత్యులు కంగారు పడ్డారు. వెంటనే మహాదేవుడు శివుడు వచ్చి ఆ విషాన్ని తన కంఠంలో నిలిపివేశాడు. అందుకే ఆయన నీలకంఠుడయ్యాడు. ఒక్కొక్కటిగా వెలిసిన దివ్య వస్తువులు. మదనం కొనసాగుతూనే సముద్ర అద్భుతాలను వరుసగా ప్రసాదించసాగింది. కామధేనువు, కావలసిన దానిని ఇచ్చే దివ్య గోవు. ఉచ్చైశ్రవస్సు, తెల్లని అశ్వము ఇంద్రునికి దక్కింది. ఐరావతము, ఏనుగు ఇంద్రుడి వాహనం. కౌస్తుభమణి, కాంతివంతమైన రత్నం విష్ణువు ధరించాడు. చంద్రుడు శివుడి జటలో స్థానం పొందాడు. అప్సరసలు, వారుని, ఇంకా ఎన్నో దివ్య రూపాలు. లక్ష్మీదేవి అవతారం. ఆ తరువాత క్షీరసాగరం మధ్యలో ఒక విశాలమైన ఎర్ర తామర పువ్వు మెల్లగా పైకి ఎగిసింది. ఆ పద్మంపై సువర్ణ కాంతులతో కాంతి వీచే సుందరీమూర్తి కూర్చొని ఉంది. ఆమె కనులలో కరుణ, ముఖంలో మాధుర్యం, రూపంలో ఆభరణాలు కాంతి. దేవతలు ఆశ్చర్యపడి ఆమెను స్తుతించారు. సంపద తల్లి, శ్రేయస్సు రూపిణి, నీవెవరు? ఆమె మధుస్వరంతో పలికింది, నేను శ్రీదేవి, సమస్త లోకాల మంగళకారిణి. ధర్మం ఉన్న చోటు నేను ఉంటాను. సత్యం, న్యాయం ఉన్న చోటే నా నిలయం.
తర్వాత ఆమె చూపు విష్ణుమూర్తి పైన నిలిచింది. ఆ క్షణమే ఆమె మనసు నిర్ణయం తీసుకుంది. ఈయనే నా సహచరుడు, విశ్వాన్ని కాపాడే పరమాత్మ, సత్య సంకల్పుడు, ధర్మ రక్షకుడు, ఇతడే నా భర్త. ఆమె పద్మహస్తంతో విష్ణువును వరముగా కోరింది. విష్ణువు సంతోషించి ఆమెను తన హృదయంలో స్థానం ఇచ్చుకున్నాడు. అప్పటి నుండి వారిని లక్ష్మీనారాయణులు అని లోకమంతా ఆరాధిస్తుంది. చివరి ఫలితం. అమృతం. చివరగా వైద్యదేవుడు ధన్వంతరి అమృత కలశంతో బయటికొచ్చాడు. దైత్యులు దాన్ని లాగేసుకున్నారు. అప్పుడు విష్ణువు మోహిని అవతారం తీసుకొని వారిని మోహింపజేశాడు. దేవతలకు మాత్రమే అమృతాన్ని ఇచ్చి వారిని శక్తివంతులను చేశాడు. దైత్యులు ఓడిపోయారు. దేవతలు తిరిగి స్వర్గంలో తమ స్థానాలు పొందారు. లక్ష్మీదేవి తన 8 రూపాల ద్వారా లోకములోని ప్రతి వర్గానికి, ప్రతి అవసరానికి సాయం చేసింది. ఒకరోజు వైకుంఠంలో విష్ణుమూర్తి ఆమెను అడిగాడు, ప్రియతమా, నీవు 8 రూపాలలో భక్తుల ముందుకు వెళ్ళి వారి కోరికలు తీర్చావు. కానీ వారు ఒక్కొక్కరిని వేరు వేరు ప్రార్థించడం కన్నా నీ సమ్మిళిత రూపాన్నే దర్శించగలిగితే ఇంకా శ్రేయస్సు కలగదు. లక్ష్మీదేవి చిరునవ్వుతో సమాధానమిచ్చింది, ప్రభు, నేను నా అష్టలక్ష్మీ రూపం. ఇందులోనే 8 వరప్రద రూపాలు ఏకమై ఉంటాయి. ఒక భక్తుడు ఈ రూపాన్ని ఆరాధిస్తే ధర్మం నుండి ధనం వరకు, జ్ఞానం నుండి ధైర్యం వరకు అన్ని శ్రేయస్సులు కలుగుతాయి. అప్పుడు లక్ష్మీదేవి ఒకే శరీరంలో 8 కాంతిమయ ముఖాలతో, ప్రతి చేతిలో తామర, శంఖం, నాణ్యాలు, పుస్తకం, ధాన్య పుష్పాలు, ఆయుధాలు, సంతానం, ఆశీర్వాదములతో మెరిసింది. ఆ దివ్య రూపాన్ని చూసి దేవతలు, ఋషులు, మనుషులు ఓం శ్రీ అష్టలక్ష్మీ నమః అని స్తుతించారు. లక్ష్మి ఆరాధించడం కేవలం ఒక ధనం కోసమే కాదు, మోక్షం ప్రసాదించడానికి ఆదిలక్ష్మిగాను, ధనలక్ష్మి రూపంలో ఐశ్వర్యాన్ని, ఆహార ధాన్యాలను సమృద్ధిగా ఇవ్వడానికి ధాన్యలక్ష్మి రూపంలోను, కీర్తి ప్రదాతగా గజలక్ష్మి రూపంలోను, కోరిన సంతానం ఇవ్వడంలో సంతానలక్ష్మిగాను, విజయ సాధనకి విజయలక్ష్మి రూపంలోను, కోరిన విద్యలు ప్రసాదించే విద్యాలక్ష్మి, సింహాన్ని తన వాహనంగా చేసుకొని ధైర్యలక్ష్మిగాను మానవ జీవితాన్ని కాపాడుతుంది. మానవ జీవితం సక్రమంగా నడవాలంటే ధనంతో పాటు ఇవన్నీ కూడా చాలా అవసరం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ లక్ష్మీ మాతే నమః అని కామెంట్ చేయడం మర్చిపోకండి.